ప్రభుత్వ జూనియర్ కళాశాల మనుబోలులో intermediate first year, second year exams మన కళాశాలలోనే జరగడం జరిగింది. అందులో మన అధ్యాపకులందరూ కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి పిల్లలతో మంచి ఉత్తీర్ణత శాతం సాధించాలనే ఉద్దేశంతో చాలా బాగా పిల్లల్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కానీ, స్లిప్ టెస్టులు పెట్టడం కానీ, వాళ్ళని స్టడీ అవర్స్ పెట్టడం కానీ ఇవన్నీ చేసి మంచి రిజల్ట్ సాధించడం కోసం వాళ్ళందరూ కూడా కృషి చేశారు. ముందుగా ప్రత్యేకంగా ఆ అధ్యాపక బృందాన్ని కూడా మనుబోలు కాలేజీ కళాశాల యొక్క అధ్యాపక బృందాన్ని కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అమ్మాయి శ్రావ్య టెన్త్ నుంచి కూడా ఈ అమ్మాయి చాలా ఫస్ట్ మార్క్స్ తెచ్చుకుంటూ ఉంది. నిజంగా ఈ అమ్మాయి మా కళాశాలలో తొమ్మిది వందల డెబ్బై ఏడు మార్కులు తెచ్చుకున్నందుకు అమ్మాయిని మా కళాశాల తరఫున, అధ్యాపకుల తరఫున మేము ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తున్నాం, అత్యధిక మార్కులు సాధించినందుకు. అదేవిధంగా మిగతా విద్యార్థులందరూ కూడా బైపీసీ నుంచి కానీ, హెచ్ఈసీ నుంచి కానీ, సిఈసి నుంచి కానీ ఫస్ట్ ఇయర్ విద్యార్థులందరూ కూడా మంచి మార్కులు సాధించారు. వాళ్ళందరూ కూడా కళాశాల తరఫున అభినందన తెలియజేస్తూ ఇదే ఒరవడిని నెక్స్ట్ ఇయర్ విద్యా సంవత్సరంలో కూడా అధ్యాపకులందరూ కూడా కృషి చేసి మంచి రిజల్ట్ సాధించినట్టు మేమందరూ కూడా కృషి చేస్తామని ఇది మీకు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు శ్రావ్య. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మనుబోలులో చదువు ఇంటర్ ఎంపీసీ సెకండ్ ఇయర్ చదివాను. నైన్ సెవెంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి నాకు. దానికి కారణమైన మా టీచర్స్కి, ప్రిన్సిపల్ సార్కి thanks చెప్పాలి.
మా కాలేజ్లో ల్యాబ్ ఫెసిలిటీ ఉంట ఉంది, గ్రౌండ్ ఫెసిలిటీ ఉంది, లైబ్రరీ ఫెసిలిటీస్ ఉన్నాయి.
అన్ని సబ్జెక్ట్.
సబ్జెక్ట్కి టీచర్స్ బాగా
లెక్చరర్స్.
ప్రైవేట్ కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. హైలీ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరూ నాకు హెల్ప్ చేయబట్టి, గైడ్ చేయబట్టి నేను మార్క్స్ సాధించాను. అలానే మా పేరెంట్స్ కూడా నేను thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you.
Good morning to all. So నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మనుబోలులో జువాలజీ లెక్చరర్గా పనిచేస్తున్నాను. వీళ్ళంతా మా పిల్లలు. So year two thousand twenty three twenty four exams గాను మా పిల్లలు అత్యధిక మార్కులు సాధించారు. అందులో బి శ్రావ్య ఎంపీసీఎంఐ నైన్ సెవెంటీ సెవెన్ మార్క్స్ సాధించడం జరిగింది, కాలేజీ ఫస్ట్. తర్వాత బైపీసీలో నీలిమా అనే అమ్మాయి కూడా ఎయిట్ నైంటీ త్రీ మార్క్స్తో మంచి మార్కులు సాధించి పెట్టారు. అలానే సిఈసి పిల్లలు. సో ఈ కాలేజీలో అందరూ కూడా teachers, principals, non teaching staff ప్రతి ఒక్కరూ పిల్లల కోసం ఎంతో కృషి చేస్తారు. ప్రతి ఒక్కరూ పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దడానికి సహకరిస్తారు. కాబట్టి పిల్లలందరూ కూడా ఇక్కడ చేరి గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి వసతుల్ని ఉపయోగించుకొని మంచి మార్కులు సాధించాలని కోరుకుంటున్నాను. సో మన మండలంలో పాస్ అయినటువంటి టెన్త్ పిల్లలంతా కూడా మా గవర్నమెంట్ కాలేజీని చూస్ చేసుకొని ఇక్కడ జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you all.
నా పేరు నిఖిత. నేను గవర్నమెంట్ జీజేసీ కాలేజ్లో చదువుతున్నాను. ఇక్కడ సార్ వాళ్ళు చాలా బాగా చెప్తారు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వీళ్ళందరూ నన్ను బాగా చదివించబట్టి నేను కొన్ని మార్కులు సంపాదించుకున్నాను. నా పేరెంట్స్ కూడా నేను thank you చెప్తున్నాను. Thank you. అందరూ చేరండి. ఇక్కడ మంచిగా స్టడీ బాగా చెప్తారు. Thank you.
పేరు నీలిమ. నేను సెకండ్ ఇయర్ బైపీసీ కాలేజ్లో పూర్తి చేసుకున్నాను. ఇక్కడ టీచర్స్ చాలా బాగా చెప్తారు, ఫ్రెండ్లీగా ఉంటారు మాతో. ఇక్కడ games, dancing and culture activities చాలా పెడతారు. అందరూ సార్స్ ఫ్రెండ్లీగా ఉంటారు, మమ్మల్ని ఫోర్స్ చేయరు, బాగా టీచ్ చేస్తారు. అందుకే ఇన్ని మార్క్స్ వచ్చాయి మాకు. అందరు ఇక్కడ చేరాలి అండ్ ఎక్కువ ప్రెస్ చేయరు చదువు అని. అందరు చదువుకుంటే ఇక్కడ మంచి మార్క్స్ వస్తాయి. Thank you sir.
నా పేరు శరత్ బాబు. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మనుబోలులో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఐపీఈ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్స్లో మా కాలేజీ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారు. ఎంపీసీ విభాగం సాధించి మండలంలోనే ఫస్ట్ వచ్చింది. మాకు తెలిసిన సమాచారం ప్రకారం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అన్నింటిలో కూడా ఈ అమ్మాయి ఫస్ట్ అని తెలిసింది మాకు. బైపీసీ స్టూడెంట్ నీలిమ అనే అమ్మాయి ఎయిట్ నైంటీ త్రీ మార్క్స్ తోటి ఎయిట్ నైంటీ త్రీ మార్క్స్ సాధించింది. అలాగే సిఈసి అమ్మాయి కూడా మంచి మార్క్స్ సాధించింది. ఇక్కడ మా కాలేజీ వాతావరణం చాలా బాగుంటుంది. మంచి గాలి, మంచి వెలుతురు, మంచి అధ్యాపకులు. ఇక్కడ ఒత్తిడి లేని చదువు ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ల్యాబ్ ఫెసిలిటీ ఉంది, స్పోర్ట్స్ ఉంది, లైబ్రరీ ఉంది. ప్రతి ఒక్క విద్యార్థి మీద పర్సనల్ అటెన్షన్ ఉంటుంది. కాబట్టి ఈ మన మనుబోలు మండలం కానీ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉన్న హై స్కూల్ విద్యార్థులు, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు మా కాలేజీకి వస్తే మంచి రిజల్ట్స్ మేము తెచ్చుకోగలరు మీరు. దానికి మా విద్యార్థులే మీకు ఎగ్జాంపుల్. మంచి మార్క్స్ వచ్చింది మా ఈసారి. ఇది అందరికీ కృషి మా ప్రిన్సిపాల్ గారు, మా అధ్యాపకులు, మేము పెట్టిన మేము తీసుకున్న శిక్షణా కార్యక్రమాలన్నీ మాకు ఆనందం కలిగించింది. ఇది నెక్స్ట్ రాబోయే సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా మేము ఇంకా కొంచెం జాగ్రత్త తీసుకొని ఇంకా మంచి ఫలితాలు సాధించడానికి కృషి చేస్తామని చెప్తున్నాం.
మనుబోలు కళాశాలలో ఇంత ఘన విజయం సాధించినందుకు అందరం కూడా అధ్యాపకులు, అధ్యాపకేతరులు, ప్రిన్సిపాల్ గారు అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఈ కాలేజీలో జరుగుతుంది. అంటే స్పోర్ట్స్ కానీ, ఇకపోతే లైబ్రరీ, ఇంకా చదువు కానీ అన్నీ ఒత్తిడి లేని విధంగా చెప్తాము. అదేవిధంగా పిల్లలకి ఏమన్నా డౌట్స్ వచ్చినా కూడా ఇప్పించే విధంగా ఇక్కడ చదువు కొనసాగుతూ ఉంది. అనే అనేక స్లిప్ టెస్టులు కానీ, యూనిట్ టెస్టులు ఇవన్నీ ద్వారా వాళ్ళకి టైం మేనేజ్మెంట్ అనేది తెలియజేస్తాం పిల్లలకి. అందులో తద్వారా ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒత్తిడి కాకుండా ఈజీగా చదివేదానికి, మార్కులు ఎక్కువ సాధించేదానికి కొన్ని టిప్స్ అవి తెలియజేస్తాము. అందువల్ల ముఖ్యంగా సిఈసీలో అయితే సుమలత, నిఖిత, సాయి మస్తాన్ వీళ్ళు అత్యున్నతమైన మార్కులు సాధించినందుకు సివిక్స్ లెక్చరర్గా నేను గర్వపడుతున్నాను. అదేవిధంగా అందరూ కూడా దగ్గర చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా ఈ కాలేజీని ఉండే సౌకర్యాలని ఉపయోగించుకుంటూ మంచి మార్కులు సాధించాలని, ఈ కాలేజీకి వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.